ఓం గణపతయే నమః. vastu బ్రహ్మణే నమః. vastu shastra ఎటువంటి భూములు కొనుగోలు చేయకూడదు, ఎటువంటి భూముల్లో గృహ నిర్మాణం చేయకూడదు అనేటటువంటి భూముల్లో ముఖ్యంగా రెండు భూముల గురించి ఈ వీడియోలో చూద్దాం. అదేమిటంటే నదీ తటాకాది జలాశయ దూషిత భూమి ఒకటి, రెండు గ్రామ సరిహద్దు భూమి. వీటి గురించి వివరంగా తెలుసుకుందాం. నదీ కాలువలు, చెరువులు, జల ప్రవాహాలకు అతి సమీపంగా గృహ నిర్మాణం చేయకూడదు. నది ఒడ్డున గలది, నది ఒరిపిడి కలిగి ఉన్న ఇట్టి స్థలాలను ఇంటి ఇంటి నిర్మాణం చేసుకోకూడదు. ప్రవాహానికి అభిముఖంగా నివాస గృహాలు ఉండకూడదు, కట్టకూడదు. గృహానికి లేదా సింహద్వారానికి ఎదురుగా నీటి ప్రవాహం ఉంటే ప్రవాహ వేద దోషం కలుగుతుంది. అందుచేత స్థలం ఎంపిక చేసుకునే విషయంలో, లేదంటే కట్టినటువంటి ఇల్లు కొనుగోలు చేసేటప్పుడైనా చుట్టుపక్కల ఏదైనా ఎటువంటి ప్రవాహాలు ఏవైనా ఉన్నాయేమో అనేది ముఖ్యంగా చూసుకోవాలి. అట్టి జల ప్రవాహాలకు అతివృష్టి, తుఫానులు మున్నగు ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు పొంగి పొరలి అతి సమీపమైన ప్రాంతానికి ముంపు కలిగి గురి చేయు అవకాశం కలదు. కనుక అతి సమీపమైన గృహాదులు నిర్మించకూడదనేది మన ఋషుల యొక్క అభిమతము. అట్టి గృహములో నివసించే వారి ధన సంపదలు క్రమంగా క్షీణించి దరిద్రులు అవుతారనేది శాస్త్రంలో చెబుతున్నటువంటి మాట. కనుక ఎటువంటి జల ప్రవాహానికి స్థలాను స్థలం మెరకగా ఉంటే కనీసం పది దండాలు అంటే ఇరవై గజాలు వదిలి, స్థలం పల్లంగా ఉంటే కనుక ప్రవాహం నుంచి ఇరవై దండాలకి అంటే నలభై గజాల దూరం వదిలి గృహ నిర్మాణం అనేది చేసుకోవచ్చు అనేది తెలియజేశారు. అయితే ఆధునిక పరిశోధకులు పరిశోధకులు స్థలానికి కానీ గృహానికి కానీ తూర్పు వైపున కానీ ఉత్తరం వైపు కానీ ఇటువంటి ప్రవాహాలు ఉండడం వాస్తుబలం పెరుగుతుందని చెబుతూ ఉన్నారు. కానీ గ్రామ నగర పట్టణ నిర్మాణ విషయంలో మన ఋషులు దీనిని అంగీకరించలేదు. నదికి ప్రవాహానికి కొంత దూరం కనీసం ఇరవై గజాల దూరం ఉంటే నదికి ఎటువైపైనా గృహ నిర్మాణం చేసుకోవచ్చు అనేది మన ఋషులు చెప్పినటువంటి సంప్రదాయం. ఇంకా దీనికి సంబంధించి ఇంకొన్ని విషయాలు చూస్తే గృహానికి లేదా స్థలానికి ముఖ్యంగా తూర్పున గొయ్యి, దక్షిణం వైపు మఠ మందిరాలు, పడమర వైపు పుష్కరిణి, ఉత్తరం వైపు గొయ్యి ఉన్న పీడ కలిగిస్తాయి. ముఖ్యంగా ఇవి ఉండకూడదు ఆ దిశల్లోనూ. ఇటువంటి స్థలాలు కూడా మంచిది కాదు, కొనుగోలు చేయకూడదు. ఒకవేళ ఉన్న పది దండాల పైన అంటే ఇరవై గజాల దూరం ఉంటే దోషం అనేది ఉండదు. అలాగే ముఖ్యంగా గృహముఖ ద్వారానికి ఎదుట బురదగుంట్లో బావి, నదీ కాలవలో, చెరువులు, పుష్కరిణి, బావి, నీటి గుంట్లో తదితర గోతులు అనేది ముఖ్యంగా గృహానికి ఎదురుగా సింహద్వారానికి ఎదురుగా ఉండకూడదు. ఇంటికి వెనక వైపు భాగంలో ఉన్న దోషంగా కాదు అనేది మన పూర్వీకుల యొక్క అభిమతము. ఇంటికి వెనక వైపు ఈ బావి గుంట గోతులు ఉన్న అవి అడ్డంగా ప్రహారీ గోడ నిర్మాణం చేసుకుంటే కనుక దోషం అనేది ఉండదు. ఇక రెండోది ఏమిటంటే గ్రామ సరిహద్దు దూషిత భూమి. దీనికి vastu shastra లో ఏం చెప్పారంటే గ్రామ సరిహద్దు స్థలం అంటే గ్రామానికి కానీ పట్టణానికి కానీ దూరంగా ఉన్నటువంటి భూమిగా చెప్పచ్చు. అంటే గ్రామానికి పట్టణానికి కొంచెం దూరంగా ఉన్నటువంటి భూమిని ఇంటిని కానీ కొనుగోలు చేయకూడదు. అయితే ఈనాటి కాలంలో గ్రామ నిర్మాణం అనేది పూర్వ పద్ధతుల్లో జరగట్లేదు. పూర్వ పద్ధతిని అనుసరించి పదవిన్యాసం కట్టడం చేసినప్పుడు ఒకటో భాగం తొమ్మిదో భా తొమ్మిదో భాగంగా చెప్పారు. అంటే ఆ హద్దు వెంబడి కొంత భాగాన్ని గృహాన్ని వదిలి గృహ నిర్మాణం చేసుకోవాలన్నారు. అలాగే గ్రామం మధ్యలో బొడ్డురాయి అనేది ఉంటుంది. ఆ గ్రామానికి బ్రహ్మస్థానంగా చెప్తారు. అక్కడ కూడా ఎటువంటి నిర్మాణాలు గ్రామ మధ్యలో కూడా ఎటువంటి నిర్మాణాలు చేయకూడదనేది శాస్త్రం. అలాగే ఇక్కడే మనం ఒక పాయింట్ చెప్పుకుంటే స్థలంలో ఎప్పుడూ కూడా ముఖ్యంగా దక్షిణ హద్దు మించి గృహ నిర్మాణం ఎప్పుడు కూడా చేసుకోకూడదు. కొంత భాగాన్ని వదిలి చేసుకోవాలి. అలాగే పడమర కూడా కొంత భాగాన్ని వదిలి స్థలాన్ని వదిలి దాన్ని పిశాచ భాగంగా చెప్తారు. దాన్ని కొంత భాగాన్ని పడమర వైపు, ముఖ్యంగా దక్షిణం వైపు కొంత భాగాన్ని వదిలి గృహ నిర్మాణం అనేది చేసుకోవాలి. అయితే ఆ హద్దు మీద ప్రహారీ నిర్మాణం చేసుకుని కొన్ని అడుగులు లేదంటే కొన్ని అంగుళాలు వదులుకుని గృహ నిర్మాణం అనేది చేసుకోవడం మంచిది అనే దాంట్లో గ్రామ సరిహద్దు దూషిత భూమి దగ్గరలో ఉన్నటువంటి ప్రవాహాల దగ్గరలో ఉన్నటువంటి భూమిని కొనకూడదు అనేది ముఖ్యంగా శాస్త్రం చెబుతున్నటువంటి మాట. ఇది ఈ వీడియో. ఏదైనా మీకు వాస్తుకు సంబంధించి, ఎండ్ల ప్లాన్లకు సంబంధించి కానీ వాస్తు పరిశీలించడం చూడటానికి కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది మా ఫోన్ నెంబరు. ఏదైనా సందేహాలు ఉంటే ఫోన్ ద్వారా మీరు అడగవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.